సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, నిన్న దినం ఆదివారం కదా, ఆరాధనలకు వెళ్ళొచ్చారు కదా. ఏ వర్తమానం ద్వారా దేవుడు మీతో మాట్లాడారో, ఏ వాక్యం మిమ్మల్ని పురికొల్పిందో, సరిచేసిందో, దిద్దుబాటు చేసిందో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మరి విశేషంగా ఈ దినం నుండి ఈ వారమంతా ప్రతి అరుణోదయపు దినాన అరుణోదయ ప్రార్థన చేసుకోవటం మర్చిపోవద్దు. ప్రతిరోజు సాయంత్రం కుటుంబ ఆరాధన మర్చిపోవద్దు. మీరు ఉదయం లేవటంతో దేవుని వాక్యమని మీ దినచర్య ప్రారంభించాలని, మేము ఎంత అలిసిపోయినా, ఎంత అలసటతో ఉన్నా నిలబడి వాక్యం చెప్పే అంత ఓపిక కూడా లేనంతగా అలిసిపోయినా ప్రతిదినం ఎందుకు ఈ వర్తమానాలు అందిస్తున్నామో తెలుసా? మీరు లేవటంతో ప్రార్థన ముగించుకొని దేవుని వాక్యమని మీ దినచర్య కొనసాగించాలనే ఆశ మా గుండెల్లో కుమ్మరించడాన్ని బట్టి ప్రతి దినం 5 గంటలకు అప్లోడ్ చేయబడుతుంది. మీరు వింటూ మీరు ఎరిగిన అనేక వేల మందికి ఈ వర్తమానం షేర్ చేయండి. వారు విని బలపడటానికి, వాక్యపు వెలుగులు బ్రతుకులు దిద్దుకోవటానికి పురికొల్పిన వాళ్ళు అవుతారు కదా. మంచిది. ఈ దినం ప్రాముఖ్యంగా వేకుజాము ప్రార్థన లేక అరుణోదయ ఉదయకాల ప్రార్థన. ఈ ఉదయకాల ప్రార్థనలో మనం ప్రార్థించేటప్పుడు ఎన్నో విషయాల కొరకు మనం ప్రార్థించాలి కాదు అన్ను. ప్రాముఖ్యంగా ఉదయకాలపు ప్రార్థనలో ఓ ప్రత్యేకమైన 7 అంశాలు ఎత్తిపట్టి ఆయన పిల్లలుగా మనం ప్రార్థన చేయటం మనకు ఆశీర్వాదం. అలాగని 7 చేయాలని కాదు, 7 కంటే తక్కువ ఉండకూడదని కాదు, 7 కంటే ఎక్కువ ఉండకూడదని కాదు. ప్రాముఖ్యంగా ఒక నమూనా, ఉదయకాలం లేచి ప్రార్థించేటప్పుడు తప్పకుండా ఈ 7 అంశాలు మన ప్రార్థనలో ఉండాలి. మొట్టమొదటి అంశం ఏంటో తెలుసా? కృతజ్ఞతాస్తుతులు. లేవటంతో దైవ సన్నిధిలో ప్రార్థించేటప్పుడు, దేవా, మరో నూతన దినం నాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలయ్యా.
నా ఆయుష్ను పొడిగించి మరో నూతన దినంలో అడుగు పెట్టడానికి నాకు కృప చూపించావయ్యా అని లేవటంతో మన ప్రార్థన మొట్టమొదట కృతజ్ఞతాస్తుతులతో ప్రారంభం కావాలి. ఆమేన్. చెప్పండి, దేంతో ప్రారంభం కావాలి? ఎందుకు కృతజ్ఞతాస్తుతులతో ప్రారంభం కావాలో తెలుసా? ఒక్క దినం గడిచేలోపు భూమి మీద 160,000 మందికి పైగా ప్రజలు ఈ లోకాన్ని చూడలేక కాలగర్భంలో కలిసిపోతున్నారు. మరో విచిత్రం ఏంటో తెలుసా? రాత్రి పడకల మీదకు వెళ్ళినప్పుడే అనేకులు హార్ట్ స్ట్రోక్తో చనిపోతారట. మరికొంతమంది పడకల మీద ఉన్నప్పుడే పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతూ ఇలాంటి భయంకరమైన పరిస్థితులు జరుగుతాయి. మనం ఏం చేయాలి? దేవా, రాత్రంతా సుఖనిద్రనిచ్చి ఈ అరుణోదయపు దినం ప్రార్థించే కృపిచ్చావు, ఈ నూతన దినం నాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రమని మొట్టమొదట నీ అరుణోదయ ప్రార్థనలో కృతజ్ఞతాస్తుతులు ఉండాలి. ఎందుకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలి? మనం ఆయన వలనే బ్రతుకుతున్నాం, ఆయన వలనే బ్రతికి బట్ట కట్టగలుగుతున్నాం. నీ దీర్ఘాయుషుకు నీ ప్రాణానికి మూలం దేవుడైన యెహోవాయే కదా. అందుకని మొట్టమొదట కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలి. రెండవది, ఆ దినమంతటికి కావలసిన కృపను దేవుని సన్నిధిలో వేడుకోవాలి. దైవజనమ, లోకంలో ఏదైనా వారి బలంతో వారి సామర్థ్యంతో చేయగలుగుతారేమో, కానీ ఈ భక్తి జీవితం అనేది మన సామర్థ్యంతో మన బలంతో చేయలేం. దేవుని కృపతోనే మనం చేయగలుగుతాం. అందుకనే భక్తుడైన భక్తుడైన మోషే గారు మాట్లాడుతూ అంటారు, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచు, అప్పుడు మా దినమెల్లా ఉత్సహించి సంతోషించెదము అంటాడు. చెప్పండి, ఉదయమున దేనితో తృప్తిపరచమంటున్నాడు? టిఫిన్తో కాదు, పూరీలతో కాదు, చపాతీలతో కాదు, మరొక దానితో మరొక దానితో కాదు. అయ్యా, ఈ ఉదయకాలాన నీ కృపతో తృప్తిపరచు అయ్యా అంటాడు. దైవజనమ, కృతజ్ఞతాస్తుతులు తెలియచేసిన తర్వాత ప్రభు వైపు చేతులెత్తి, దేవా, ఈ దినమంతటికి కావలసిన కృప నాకు దయచేయి, నీ మార్గంలో బ్రతకటానికి కావలసిన కృప నాకు దయచేయి, చాలినంత కృప నా మీద కుమ్మరించయ్యి అని కృప కొరకు రెండవదిగా మనం వేడుకోవాలి. మూడో మాట చెప్పమంటారా? కాపుదల కొరకు ప్రార్థన చేయాలి.
విచిత్రం చూడండి, ఇంట్లో నుంచి అలా బయటికి వెళ్ళిన వ్యక్తి సాయంత్రం తిరిగి క్షేమంగా ఇంటికి వస్తాడో రాడో చెప్పలేని పరిస్థితి. రహదారులు రక్తసిక్తమైపోతున్నాయి. ఉద్యోగ స్థలాల్లో ఘోరమైన ప్రమాదాలు. మీరు ఎరుగుదురు, జస్ట్ 1 వీక్ బ్యాక్ కువైట్ దేశంలో భారతదేశం నుండి బ్రతుకుదెరువు నిమిత్తం అక్కడికి వెళ్ళి ఓ భయంకరమైన ఫైర్ యాక్సిడెంట్లో చిక్కుకొని కొన్ని పదుల సంఖ్యలో భారతీయులు చనిపోయారు కదా. రహదారులు ఎక్కడ చూసినా రక్తసిక్తాలు అయిపోతున్నాయి కదా. లేవటంతో దేవా, ఈ దినమంతా నీ కాపుదల దయచేయ్యా, ఏ ప్రమాదపు బారిన పడకుండా, ఏ కీడు బారిన పడకుండా ఈ దినమంతా నాకు భద్రత దయచేయ్యా అని కాపుదల కొరకు ప్రార్థన చేయాలి. మీరు ఎరుగుదురు కదా ఒక మాట, యెహోవా పట్టణమును కాపాడని యెడల కావలివారు మేల్కొనుట వ్యర్థమే. తమ్ముడు, ఎంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరిలాంటి బ్రతుకులు మనవి. దేవుని కాపుదల నీకు లేకపోతే, దేవుని కాపుదల మనకు లేకపోతే రెప్పపాటు కాలం కూడా భూమి మీద మనం మనలేం, బ్రతకలేం. అందుకని లేవటంతో దేవా, ఈ దినమంతటికి కావలసిన నీ కాపుదల నాకు దయచేయి అని కాపుదల కొరకు ప్రార్థించాలి. రైట్? నాలుగవది, ఆ దినమంతా ఆత్మ నడిపింపు కొరకు ప్రార్థన చేసుకోవాలి. భక్తుడు దావీదు గారు అంటారు ఓ దివ్యమైన మాట, దయగలిగిన నీ ఆత్మచేత నన్ను సమభూమిలో నడిపించు అంటాడు. దైవజనమ, లేవటంతో నాలుగవ ప్రార్థన అంశం, పరిశుద్ధాత్ముడా నాలోనికి రాయా, పరిశుద్ధాత్ముడా నన్ను ఆవరించయ్యా, ఈ దినమంతా నీ ఆలోచన చేత నన్ను నడిపించు. నా స్వచిత్తం సిలువ వేయబడాలి, నా సొంత ఆలోచన సిలువ వేయబడాలి, నా మానుషిక తొందరపాటు సిలువ వేయబడాలి. అయ్యా, నేను వేసే ప్రతి అడుగులో నీ ఆత్మ నడిపింపు కలగాలి, నేను వేసే ప్రతి అడుగులో నీ ఆత్మ నడిపింపు నాకు ఉండాలి అని ఆత్మ నడిపింపు కొరకు దైవ సన్నిధిలో మనం ప్రార్థన చేసుకోవాలి. ఐదవది మరి అద్భుతం, విచిత్రం, నీవు కానీ నీ పిల్లలు కానీ దుష్టుల చేతిలో పడకుండా. నిజమే, మన యవన బిడ్డలను ట్రాప్ చేసే దుష్టులు చాలామంది ఉన్నారు. వ్యాపారంలో నిన్ను ట్రాప్ చేసే దుష్టులు చాలామంది ఉన్నారు. నమ్మించి గొంతు కోసే కసాయిలు దుష్టులు చాలామంది ఉన్నారు. ఏం చేయాలో తెలుసా? దేవా, ఈ దినం దుష్ట మనుషుల చేతికి నన్ను అప్పగించొద్దయ్యా, మోసకారుల చేతికి నన్ను అప్పగించొద్దయ్యా, నా పిల్లల జీవితాలను చిదిమేసే నాశనకారుల చేతికి నా పిల్లల్ని అప్పగించొద్దయ్యా, దుష్టుల చేతిలో నుంచి, దుష్ట మనుషుల చేతిలో నుంచి మమ్మల్ని తప్పించండి అయ్యా అని దేవుని సన్నిధిలో ఐదవదిగా మనం ప్రార్థన చేయాలి. రైట్? ఆరవది మరో అద్భుతమైన విషయం, దుష్టుణ్ణి ఎదిరించటానికి కావలసిన శక్తి నాకు దయచే ప్రభువా అని ప్రార్థన చేయాలి. ఐదవది దుష్ట మనుషుల చేతిలో నుంచి, ఆరవది దుష్టుని చేతిలో పడకుండా దుష్టుణ్ణి ఎదిరించటానికి కావలసిన శక్తి నాకు దయచేయని ఉదయకాలం ప్రార్థన గదిలో మనం ప్రార్థించేవారిగా ఉండాలి. ఏమని? దేవా, ఈ విశ్వాస యాత్ర ఒక పోరాట భూమి. వాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వాడు తిరుగుతున్నాడు. వాడి చేతికి నేను దొరకకూడదయ్యా, వాడిని ఎదిరించే శక్తి నాకు దయచేయి, దుష్టుని తరిమే శక్తి నాకు దయచేయని ఆరోదిగా మనం ప్రార్థించాలి. ఉదయకాలం లేవటంతో ఏడవ ప్రార్థన ఏంటో తెలుసా? దేవా, ఇదిగో ఈరోజు నా ఇంట్లో నుంచి నేను బయటకు వెళ్తున్నాను, ఈ దినమంతా నీ సన్నిధి నాతో కూడా రావాలి. మరో రకంగా నీవే నాతో రావాలయ్యా, నీ సన్నిధి నాతో రావాలి. దైవజనుడైన మోషే అన్న మాట మీరు ఎరుగుదురు కదా. మోషే దేవునితో మాట్లాడుతున్నప్పుడు దేవుడు వచ్చి అంటారు, మోషే, నీకు తోడుగా 6 లక్షల మంది యోధుల్ని ఇస్తున్నా, వాళ్ళని తీసుకొని వెళ్ళిపో. వాళ్ళెవరూ సాధారణమైన వ్యక్తులు కాదు, యోధులు అంటే మిలిటరీలో పనిచేసేవాళ్ళు, 6 అడుగులకు మించి అజానుబాహులు వాళ్ళు. అలాంటి వారిని 6 లక్షల మందిని ఇస్తానంటే మోషే ఏమంటాడో తెలుసా? అయ్యా, ఈ 6 లక్షల మంది నాతో వచ్చినా రాకపోయినా పర్వాలేదు, నీ సన్నిధి నాతో వస్తే చాలయ్యా. ఆమేన్. నీ సన్నిధి నాతో కూడా రావాలయ్యా. తనతో పాటు దేన్ని ఆహ్వానించాడో తెలుసా? దేవుని సన్నిధిని ఆహ్వానించాడు. దైవజనమా, దేవుని సన్నిధి మనతో వస్తే, ఆమేన్, దేవుని సన్నిధి నీతో వస్తే ఆయన సన్నిధిలో పర్వతాలు మైనంలాగా కరిగిపోతాయి, సమస్య పర్వతమంత పెద్దదైన, రాయంత జటిలమైనదైనా ఆయన సన్నిధి మనతో ఉంటే పర్వతం లాంటి సమస్యలు కూడా మైనులాగా కరిగిపోతాయి. యొర్దాను, నువ్వు రెండు పాయలుగా చీలుటయ్యాలా, ఓ కొండలారా గుట్టలారా, గొర్రెపోతువలే మీరు అలా గంతులేయుటయ్యాలా, యొర్దాను మీరు వెనుకకు మరులుటయ్యాలా అని కీర్తనకర్త పాడుతూ అక్కడ ఏమంటాడో తెలుసా? దేవుని సన్నిధి ఇశ్రాయేలీలతో ఉన్నది కనుక ఇలాంటి అద్భుత కార్యాలు జరిగాయి అంటాడు. దైవజనమ, మోషేను వెంబడించిన దేవుని సన్నిధి నిన్ను వెంబడించునుగాక, నీ పిల్లలను వెంబడించునుగాక. ఓ దైవజనుడు హైదరాబాద్ పట్టణంలో సేవ చేసేవాడు. ఇప్పుడు చాలా పెద్ద ఆయన అయిపోయారు. ఆయనకు నలుగురు కుమార్తెలు. ఓ రోజు ఆయన తన సాక్ష్యం చెప్తూ చెప్తూ, నా నలుగురు కుమార్తెలను గొప్పగా నేను చదివించాను, మంచి స్థితిమంతులయ్యారు. అయితే నా కుమార్తెలను బట్టి నాకు కలిగే అతిశయం ఏంటంటే, నా కుమార్తెలకు వివాహం చేసి ఒక అయ్య చేతిలో, ఒక పురుషుని చేతిలో పెట్టే వరకు నా నలుగురు కుమార్తెలను కన్యకలుగా నేను కాపాడాను. నాకు ఆ ధైర్యం ఉందయ్యా. ఒక పురుషుని చేతిలో పెట్టే వరకు నా పిల్లలు కన్యకలు అన్నాడు. అంటూ ఏమన్నాడు తెలుసా? నా పిల్లలను అలా పవిత్రురాలైన కన్యకలుగా పెంచడానికి కారణం ఏంటంటే, వారు స్కూలుకు పంపించేటప్పుడు, వారిని కాలేజీకి పంపించేటప్పుడు ఒక్క నిమిషం వాళ్ళ కొరకు వాళ్ళ తల మీద చేతులుంచి ప్రార్థన చేసేవాడిని. దేవా, దుష్టుడి కన్ను నా పిల్లల మీద పడకూడదయ్యా, ఈ దినమంతా మీ సన్నిధి నా పిల్లలతో కూడా వెళ్ళాలయ్యా అని దైవ సన్నిధి కొరకు ప్రార్థన చేసేవాడిని. ఆ సన్నిధే నా పిల్లల చుట్టూత కావలి గోపురంగా మిగిలి, కావలి గోపురంగా నిలిచి దుష్టుడు ముట్టకుండా కాపాడింది. ఈరోజు నుండి మనం కూడా 7 అంశాల కొరకు ప్రార్థన చేద్దామా? నంబర్ 1 విన్నారు కదా, కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తూ. రెండవది కృప కొరకు వేడుకుంటూ. మూడవది కాపుదల కొరకు వేడుకుంటూ దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. నాలుగవది ఆ దినమంతా ఆత్మ నడిపింపు కొరకు ప్రార్థన చేయాలి. ఐదవది దుష్టులైన మనుషుల చేతిలో పడకుండా ఉండేటట్లు. ఆరవది దుష్టుడైన సాతానును ఎదిరించటానికి కావలసిన బలం దేవుడు మనకు అనుగ్రహించేటట్లు. ఏడవది ఆ దినమంతా దేవుని సన్నిధి మనతో కూడా వచ్చినట్లుగా ప్రార్థన చేద్దాం. అలాంటి దివ్యమైన ప్రార్థన అనుభవం మనందరికీ దేవుడు దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటలకై స్తోత్రాలు. ఈ 7 విషయాలు నీ పిల్లలు జ్ఞాపకం ఉంచుకొని ప్రతి అరుణోదయపు దినాన తప్పక మానక ఈ 7 అంశాలు, ఇంకా అంతకు మించి అనేక అంశాలు కళ్ళ ముందు పెట్టుకొని మీ సన్నిధిలో ప్రార్థించినట్లుగా కృప చూపండి. ఈ వారమంతా నీ బిడ్డల ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఏ కీడు, అపాయం, ఏ శోధకుడు బిడ్డలను ముట్టకుండా బిడ్డల చుట్టూత మీరు కంచి వేయుదురుగాక. రక్తపు కోటలో ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను భద్రపరచుదురుగాక. మీ సన్నిధి బిడ్డలతో కూడా వెళ్ళునుగాక. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.